ఒక కొత్త సంవత్సరంలో అడుగుపెట్టేటువంటి క్రమంలో ఈ సంవత్సరాన్ని కూటమి నామ సంవత్సరంగా పిలుచుకోవచ్చు. రానున్నటువంటి ఈ కొత్త సంవత్సరాన్ని, ఆంగ్ల సంవత్సరాన్ని కూటమి నామ సంవత్సరంగా పిలుచునే విధంగా, ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఇవాళ మేము పనిచేస్తూ ఇప్పటికే తీసుకున్నటువంటి నిర్ణయాలు వాటిని అమలు చేస్తూ రానున్నటువంటి కాలంలో ఇచ్చినటువంటి హామీను ప్రతి హామీని అమలు చేసేటువంటి క్రమంలో మేము అంచనాలతో ముందుకెళ్తూ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 8,000 కిలోమీటర్ల జాతీయ రహదారులకు 3 లక్షల కోట్ల రూపాయల నిధులిచ్చి ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్నటువంటి 4,000 కిలోమీటర్లకు అదనంగా ఇంకో 4,000 కిలోమీటర్లు, మొత్తం 8,000 కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం కోసమని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇతోధికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి బాసటగా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బాసటగా నిలుస్తుంది. ఇంకోవైపు అనేక రకాలైనటువంటి అంచనాలతో నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగు తల్లికి జలహారతి, అసలు సిస్సలైనటువంటి జలహారతి పేరుతోటి ఇవాళ నదీ జలాలను, ముఖ్యంగా నదీ జలాలను అనుసంధానం చేయడం కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఎదురయ్యేటువంటి కరువు నుంచి, అప్పుడప్పుడు వచ్చేటువంటి వరదల నుంచి కూడా గట్టెక్కుతూ నీటి సమస్యను, ముఖ్యంగా సాగునీటి సమస్యను అధిగమించే విధంగా ఒకవైపు రాయలసీమ ప్రాంతానికి కూడా సాగునీటిని అందించే విధంగా ఇవాళ గోదావరి, బలకచర్ల సంబంధించినటువంటి రెండు నదులకు సంబంధించినటువంటి అనుసంధానం చేసేటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది 3 సంవత్సరాల కాల వ్యవధిలో 80,000 కోట్ల రూపాయల ఖర్చుతోటి ఈ రెండు బలకచర్ల, గోదావరి సంబంధించినటువంటి నదీ జలాలను అనుసంధానం చేయడం కారణంగా ఒకవైపు పోలవరం రిజర్వాయరు నింపడము, ఇంకోవైపు ప్రకాశం బ్యారేజ్ నింపడం కారణంగా వరదలు వచ్చినా కూడా కొట్టుకుపోకుండా బ్యారేజీల యొక్క సామర్థ్యాన్ని పెంచడం కారణంగా సస్యశ్యామలమవుతూ, అదేవిధంగా కరువు సమయంలో కూడా నీటి ఎద్దడి రాకుండా నీటి కొరత తీర్చేటువంటి ఉద్దేశంతో ఒక సమున్నతమైనటువంటి ఆలోచనతో కొత్తదైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్తుంది. ఆ రకంగా తీసుకునేటువంటి ప్రణాళికకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్ర జలశక్తి మిషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఇతోధికంగా నిధులిచ్చేదానికి ముందుకెళ్తున్నటువంటి క్రమంలో మొత్తం మీద కూడా ఈ తొలి దశలో ఈ నేనైతే ఏదైతే 3 సంవత్సరాల వ్యవధిలో నిర్ణయం కాల పరిధి నిర్ణయించుకున్నామో దానికి తొలి దశలో 13,511 కోట్ల రూపాయల ఖర్చుతోటి తొలి దశలో జరగాల్సినటువంటి ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసేటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.